లకు నమస్కారం. గుమ్మడి స్టడీ సర్కిల్, నేను మీ విద్యాసాగర్ గుమ్మడి. ఈరోజు మనకి జాగ్రఫీలో ఈ దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో భూమండలంలో, ఆయా ఉష్ణోగ్రతల తారతమ్యాలను బట్టి అక్కడ నివసించేటువంటి ప్రాచీనమైన జాతులు కొన్ని ఉన్నాయి. అవి అన్ని జాతులు కొన్ని వేలల్లో ఉంటాయి కనుక మనకి కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి జాతుల్ని కొన్ని మీకు ముందు తెలియపరచాలని చెప్పని ఈ క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా మీకు అబోరిజిన్స్. అబోరిజిన్స్ అనగానే ఆస్ట్రేలియాలో ప్రాచీన జాతి ఇది. ఆస్ట్రేలియా దేశానికి సంబంధించి, అంటే single continent and single nation in the world అని అంటారు దాన్ని. అలాగే ఇక్కడ న్యూజిలాండ్ అనేటువంటిది కూడా ఒక ప్రక్కనే ఉంది. అది సముద్రంలో ఉంది కనుక మరి దానికి దీనికి సంబంధం ఉండదు. అందువల్ల దాదాపుగా మనకి ఆస్ట్రేలియా అనగానే ఒక పెద్ద దేశం అది. అందువల్ల ఈ ప్రాంతంలో నివసించేటువంటి జాతినే అబోరిజిన్స్ అంటారు. అతి పురాతనమైన జాతి. తర్వాత బాంటాస్. ఈ బాంటాస్ అనేటువంటిది ఆఫ్రికా ఖండానికి మధ్య ప్రాంతము, మధ్య ఆఫ్రికా మరియు దక్షిణ ప్రాంతంలో ఈ యొక్క బాంటాస్ అనేటువంటి తెగలు నివసిస్తూ ఉన్నారు. మనకి ఈ యొక్క మధ్య ఆసియా అంటే మధ్య ఆఫ్రికా, దక్షిణ భాగం ఉండేటువంటి ఆఫ్రికా అనేటువంటిది, దానిలో కొన్ని దేశాలు ఉంటాయి. ఉగాండా ఉంది, టాంజానియా ఉంది, రవాండా ఉంది, సోమాలియా ఉంది, సూడాన్ ఉంది, కెన్యా, ఇలా ఇథియోపియా, కొన్ని దేశాలు ఉంటాయి. మీకు తెలుసు, ఉగాండా అంటే దాని రాజధాని కంపాలా, టాంజానియా అంటే డొడోమా ఉంటుంది, అలాగే రవాండా అంటే కిగాలి, అలాగే సోమాలియా మొగడిషో. అలాగే సౌత్ సూడాన్ అంటే దక్షిణ సూడాన్కి జుబా రాజధాని, కెన్యాకి నైరోబి, ఇథియోపియా ఆడిస్ అబాబా. అంటే ఇవన్నీ మీకు తెలియదు కాదు. ఎందుకంటే ఏ జాతి ఏ దేశంలో ఉంది అనగానే అక్కడ జనరల్గా మీకు క్యాపిటల్ సిటీ ఉందా ఏంటిది అని అడిగే అవకాశం ఉంటుంది. అందువల్ల కిర్గిజ్ అనేటువంటిది కిర్గిజిస్తాన్లో ఉంది. ఈ కిర్గిజిస్తాన్ అంటే యూరప్ ఖండంలో ఉంది. అలాగే ఆసియా నందలి కొంత భాగంలో స్టెప్పీ ప్రాంతంలో ఈ కిర్గిజ్ అనేటువంటి ప్రాచీన జాతి నివసిస్తుంది. ఈ కిర్గిజిస్తాన్కి రాజధాని బిష్కేక్. తర్వాత రెడ్ ఇండియన్స్. రెడ్ ఇండియన్స్ అనగానే మరి నార్త్ అమెరికాలో ఉన్నారు, అంటే ఉత్తర అమెరికా, అలాగే అమెజాన్ నదీ పరివాహక ప్రాంతంలో ఉంటారు. నార్త్ అమెరికా అనగానే మీకు ఉత్తర అమెరికా ఖండం ఉంది కనుక ఆ ఖండంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని దేశాల్లో ఈ యొక్క రెడ్ ఇండియన్స్ అనేటువంటి ప్రాచీనమైన జాతి నివసిస్తూ ఉన్నారు. తర్వాత పిగ్మీలు, అంటే వీరు షార్ట్గా ఉంటారు, నల్లగా ఉంటారు. అందువల్ల వీరు ఎక్కువగా కాంగో నదీ పరివాహక ప్రాంతంలో ఉంటారు. కాంగో అంటే పురాతన నామము జైర్ అనేటువంటి పేరు కూడా ఉంది. ఈ రెండు పేర్లు కాంగో అని పిలుస్తారు. దీని యొక్క రాజధాని కిన్షాసా.
తర్వాత ల్యాప్స్. ల్యాప్స్ అని పిలువబడేటువంటి ఈ జాతులు యూరప్ నందలి టండ్రా భూములు. ఈ టండ్రా భూముల్లో యూరప్ ప్రాంతంలో వివిధ దేశాల్లో అక్కడక్కడ కనిపించేటువంటి అతి పురాతనమైన జాతి ల్యాప్స్ అనేటువంటి వారు. బిడింబీలు అంటే బిండిబూలు, సారీ బిడింబీలు కాదండి, బిండిబూలు అనేటువంటి ట్రైబల్ జాతి ఇది వెస్ట్ ఆస్ట్రేలియాలో ఉంది, అంటే పశ్చిమ ఆస్ట్రేలియాలో ఉంది. ఆస్ట్రేలియా అనగానే మీకు తెలుసు, ఆస్ట్రేలియా యొక్క రాజధాని కాన్బెరా. అలాగే ఎస్కిమోలు. ఎస్కిమోలు అనేటువంటి ఇది కూడా ప్రాచీన జాతి. మరి అందువల్ల వీరు కెనడా మరియు గ్రీన్లాండ్లో ఉంటారు. కెనడా అనగానే అట్టావా రాజధాని. అలాగే గ్రీన్లాండ్కి నూక్, నూక్ అనేటువంటిది రాజధాని. పాపువన్స్, నెక్స్ట్ పాపువన్స్ అనేటువంటి ట్రైబల్ జాతి న్యూ గినియాలో ఉన్నారు. ఈ న్యూ గినియా యొక్క రాజధాని పోర్ట్ మోర్స్బీ అనేటువంటిది. తర్వాత మసాయ్. మసాయ్ అనేటువంటి తెగ తూర్పు ఆఫ్రికాలో ఉన్నారు. అందువల్ల కికియు అంటే కెన్యా. కికియు అంటే మరి అతి భయంకరమైనటువంటి జాతి అండి ఇది. వీరు కెన్యా ప్రాంతంలో ఉన్నారు. ఈ కెన్యా యొక్క రాజధాని నైరోబి. అందువల్ల మనకి ట్రైబల్స్ అనేటువంటివి వాళ్ళే కాకుండా ప్రాచీనమైనటువంటి జాతులుగా ఉన్నారు కనుక వీరికి ఏంటంటే ఆ కాలంలో పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి వారి ఆచార వ్యవహారాలన్నీ కూడా ఈ యొక్క ఆయా ఉష్ణోగ్రతల ఆధారంగానే వారి యొక్క రూపురేఖలు ఆధారపడి ఉన్నాయి. తర్వాత హ్యామిట్స్. హ్యామిట్స్ అంటే వాయువ్య ఆఫ్రికా. మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కువగా ఆఫ్రికాకి సంబంధించిన ప్రాంతాల్లోనే ఎక్కువగా కనిపిస్తున్నారు ఈ యొక్క ప్రాచీనమైనటువంటి అటవీ జాతులకు సంబంధించిన ఈ యొక్క గిరిజన తెగలను ఒక భాషలో చెప్పాలంటే. అలాగే బిడేనియన్లు ఆఫ్రికా నైరుతి ప్రాంతంలో ఉన్నారు. అలాగే ఆసియా ఖండంలో సంచార జాతులుగా జీవిస్తున్నారు వీరు బిడేనియన్స్. బెర్బెర్లు, మరి బెర్బెర్స్ అంటే మనకి ఆల్జీరియా అనేటువంటి దేశం ఉంది, అలాగే మొరాకో ఉంది, తర్వాత ట్యునీషియా ఉంది. ఈ మొరాకో అంటే మీకు తెలుసు రాజధాని రబాట్. అలాగే ఆల్జీరియాకి ఆల్జీర్స్, అలాగే ట్యునీషియాకి ట్యూనిస్ అనేటువంటి రాజధాని. తర్వాత మావోరి. మావోరి అనగానే ఒకే ఒక దేశంలో ఎక్కువగా ఉంటారు, ఇది న్యూజిలాండ్. న్యూజిలాండ్ అనగానే మనకి వెల్లింగ్టన్ రాజధాని. తర్వాత మావోరి అయిపోయింది. తర్వాత సమోయెడ్స్. ఈ సమోయెడ్స్ అనేటువంటి ఆసియాటిక్ టండ్రా ప్రాంతాలు. ఈ ఏషియన్ కాంటినెంట్ ఏదైతే ఉందో ఈ టండ్రా ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మాత్రమే వీరు సంచరిస్తూ ఉంటారు. అందువల్ల మనకి వివిధ భూగోళానికి సంబంధించి ఈ భూమండలంలో ఉన్నటువంటి అన్ని ఖండాలలో అతి కీలకంగా అతి ముఖ్యమైనటువంటి సంచార జాతులు కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి జాతులు కావచ్చు, ప్రాచీన జాతులు అని చెప్పని ఇవన్నీ కూడా పిలువబడుతున్నాయి. అందువల్లనే మనకి అతి ముఖ్యమైనటువంటి వాటిని ఈరోజు మీకు చెప్పడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్కారం. గమనిక, మరి మీ అందరి కోసం మా ఈ ప్రయత్నం. మీరు ఉన్నత స్థాయిలో అత్యున్నతమైన ఉద్యోగాలు సంపాదించాలని మా గుమ్మడి స్టడీ సర్కిల్ వారి కోరిక. అందుకే మీకోసం మరి ఆన్లైన్ క్లాసెస్ మరియు ఆఫ్లైన్ క్లాసెస్ త్వరలోనే ప్రారంభిస్తున్నాము. మీ అందరి ఎదుగుదలే మా యొక్క ధ్యేయం. నమస్కారం.